చూడండి మురుకులు మురుకులు. ఏందక్క పిచ్చి దానిలాగా గట్ల తింటున్నావు అని అనుకోకండి.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు. ఓహో!
ఇవి మెత్తగా అయిన తర్వాత తింటే ఉంటుంది నా సామి రంగా. Hello guys, welcome back to our channel Gayathri wife of Anil. School నుంచి అయితే ఇప్పుడే వచ్చిన. నేనైతే ఈవినింగ్ రొటీన్ చేద్దామని అనుకుంటున్నా. ఈవినింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుందో నా ప్రెగ్నెన్సి జర్నీలో మీకు కూడా యూజ్ అవుతుందని చేస్తున్నాను. ఏమన్నా తప్పులు ఉంటే ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా? స్టార్ట్ చేసేద్దాం. నాకైతే ఇప్పుడు కొన్ని పనులు ఉన్నాయి. పనులు చేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయినాక మళ్ళీ చూపిస్తాను. అక్క నువ్వు రోజు ఈవినింగ్ ఛాయ్ తాగుతున్నావా, నీ హెల్త్ ఖరాబ్ అవుతుందని కామెంట్ చేయకండి. నేను రోజు ఛాయ్ తాగట్లేదు ఫ్రెండ్స్, మిల్క్ తాగుతున్నా. మార్నింగ్ ఈవినింగ్ మిల్క్ తాగుతున్నా. ఈ ప్రోటీన్ పౌడర్ వేసుకొని హాస్పిటల్లో అయితే ఇచ్చారు. రోజు ఈ స్పూన్ పౌడర్ వేసుకొని రోజు అయితే తాగుతున్నాను. దాంట్లో బ్రెడ్ అలాగా బిస్కెట్స్ అలా అయితే తింటున్నాను. ఈరోజు నాకు క్రేవింగ్ ఏంటంటే ఛాయ్ తాగాలని అనిపించింది, అందుకే ఛాయ్ అయితే పెట్టుకున్నాను. నేను రోజు అస్సలు ఛాయ్ చాలా ఇష్టం, అయినా కూడా అవాయిడ్ చేసేసాను ఛాయ్ని. రోజు మిల్క్ అయితే తాగుతున్నాను, ఇష్టం లేకుండా మిల్క్ అయితే తాగుతున్నాను. ఇంకా ఛాయ్ చేసిన తర్వాత మా నాన్న ఇట్లా అంటున్నాడు, ఎందుకంటే అది పొంగుతుంది అని. పొంగదు అది. తర్వాత ఛాయ్ తాగుకుంటే ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ ఛాయ్. అసలు నాకైతే ఛాయ్తో నేను బతికేస్తా, కానీ ఇప్పుడు అంతా అసలు అంత ఇష్టమైన దాన్ని వదులుకుంటున్నా, అసలు తాగుతలేను. ఈరోజు పెట్టుకున్న ఛాయ్ చూడండి, మురుకులు మురుకులు. నేను పండక్కి చేసిర్రు అయితేనంటే నాకు మురుకులు ఛాయలు వేసుకొని తినడం చాలా ఇష్టం. ఈరోజు అయితే అందుకోసం అలా తింటున్నాను. మీరు ఎంతమంది తింటారో కామెంట్ అయితే చేయండి. ఏందక్క పిచ్చి దానిలాగా గట్ల తింటున్నావు అని అనుకోకండి. నాకు ఇట్లా తింటే చాలా అంటే చాలా ఇష్టం, అందు గురించి ఇట్లా పెట్టుకొని తింటున్నా. ఇంకా నా ప్రెగ్నెన్సి జర్నీలో నాకైతే ఫుల్ ఆయిల్ Food తినాలని అనిపిస్తుంది. కాకపోతే ఆయిల్ Food ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ 4-5 మంత్స్ అవుతుంది నేను తందూరి రొట్టి నాకు చాలా ఇష్టం, చికెన్ చాలా ఇష్టం, తినట్లేదు. బిర్యానీ చాలా ఇష్టం, తినట్లేదు. మళ్ళీ పునుగులు ఇష్టము, బోండలు ఇష్టము, చాలా ఇష్టం, కానీ అన్నీ ఏవి తినట్లేదు. అసలు మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి. కానీ తినాలో కొంచెమన్నా తింటే ఏం కాదు కదా ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నాకైతే అవన్నీ చాలా తినాలనిపిస్తుంది, కానీ మా నాన్న ఏం తినిపించట్లేదు నాకు. ఎప్పుడో ఒక్కసారి అడిగితే అడిగితే తీసుకొస్తుండు. మా నాని నా మీద ఇష్టము, తీసుకొస్తాడు. కాకపోతే మళ్ళీ ఏమన్నా కాగలని ఒక భయం మా నాన్నకి, అందుకోసమే తినిపించట్లేదు. మిగతా టైంలో అయితే చాలా తినిపిస్తుండే, ఇప్పుడైతే అస్సలు తినిపించట్లేదు. నాకేమో అవే తినాలనిపిస్తుంది, ఇంట్లో Food అస్సలు తినాలనిపిస్తలేదు. ఇప్పుడు ఈ ఛాయ్తోనైతే నేను స్టార్ట్ చేస్తున్నా. చాయ్ తాగిన తర్వాత ఇంకేం చేస్తానో మీకైతే చూపిస్తాను, ఓకేనా? వావ్, చూడండి మురుకులు ఇట్లా వేసుకొని ఇవి మెత్తగా అయిన తర్వాత తింటే ఉంటుంది నా సామి రంగా, ఖతర్నాక్ ఉంటుంది. వావ్, తాగేస్తా ముందు. చూడండి ఫ్రెండ్స్, మా నాన్న నేనేం చేస్తే తను కూడా అదే చేస్తాడు. ఆయన కూడా అగో ఛాయ్లో మంచిగా అవన్నీ వేసుకుంటుంటే ఇష్టం లేకుండే ఫస్ట్, ఇప్పుడు నేను వచ్చినాక అన్ని ఇష్టంతో తింటున్నాడు. తనకు కూడా చాలా ఇష్టం, తన కోసం కూడా పెట్టిన. అగో ఎట్లా వేసుకుంటుండు చూడు, ఇష్టం లేదు అనుకుంటే అగో మొత్తం అయిపోగొట్టిండు వేసుకొని. నాని ఎలా ఉంది? తిను, తిన్న తర్వాత చెప్పు నాకు. నాని నాకు ఎందుకు ఆయిల్ Food తినిపించట్లేదు? ఎందుకు మౌనవ్రతం ఈరోజు? ఇలా తినండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. ఇక తినొచ్చో లేదో తెలియదు కానీ ఇష్టం కాబట్టి ఖచ్చితంగా తినాలి. ఫ్రెండ్స్, రోజు హాఫ్ అన్ అవర్ అయితే ఇలా సాంగ్స్ అయితే వింటాను. ఇప్పటి నుంచి దేవుని మూవీస్ కూడా చూడాలని అనుకుంటున్నాను. ప్రెగ్నెన్సీ టైంలో ఎంత పీస్ఫుల్ ఉంటే అంత మంచిగా ఉంటుంది. అందు గురించి నేనైతే ఇలా చేస్తూ ఉంటాను టైం దొరికినప్పుడల్లా. కానీ మా నాన్న చాలా ఇరిటేట్ తెప్పిస్తాడు. అయినా ఇరిటేట్ కాకుండా నేను హ్యాపీగా ఉందామని ఎప్పుడు నవ్వుతూ, ఎప్పుడు మాట్లాడుతూ, ఎప్పుడు యాక్టివ్గా ఉంటాను. ఎన్ని బాధలు వచ్చినా యాక్టివ్గానే ఉంటాను. నాకు అలా ఉంటే లోపల కూడా మంచిగా ఉంటుందని నా ఫీలింగ్. ఎవరైనా ప్రెగ్నెంట్ టైంలో ఉంటేనంటే, ఎవరైనా ప్రెగ్నెంట్ ఉంటే ఎలాంటి టెన్షన్స్ అయితే తీసుకోకండి, చాలా పీస్ఫుల్గా ఉండండి. పీస్ఫుల్ ఉంటే హెల్త్ కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి హెల్త్ ఇష్యూలు కూడా రావు. ఇప్పటికైతే నా హెల్త్ అయితే చాలా అంటే చాలా బాగుంది, తర్వాత తెలీదు. ఇప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. రోజు 5 o'clockకి మిల్క్ అయితే తీసుకుంటాను. తీసుకున్న తర్వాత 1 అవర్ గ్యాప్లో నేను 1 అవర్ తర్వాత ఫ్రూట్ అయితే తీసుకుంటాను. డాక్టర్ అయితే ఏం చెప్పారంటే పొపాయ, బనానా, అలాగే పైనాపిల్, ఈ మూడు తప్పిస్తే ఏ ఫ్రూట్ తిన్నా ఏం కాదు, ఫ్రూట్స్ ఎక్కువ తిను, జ్యూసెస్ ఎక్కువ తాగు అని చెప్పారు. అయితే నేను రోజు అంటే వీక్లీ వన్స్ 2-3 కొబ్బరి బొండం తాగుతాను, అలాగే చెరుకు రసం. ఈరోజు ఆరెంజ్ తింటే రేపు కీవి తింటాను, ఇంకో రోజు గ్రేప్స్ తింటాను, ఇంకో రోజు యాపిల్స్ తింటాను. రోజు ఒక ఫ్రూట్ అయితే తీసుకుంటాను. అసలు ఫ్రూట్సే తినేదాన్ని కాదు, ఇప్పుడైతే ఫ్రూట్స్ మొత్తం చాలా ఫ్రూట్సే తింటున్నాను. తినబుద్ధి కాకపోయినా కూడా తింటున్నాను, అట్లా అలవాటు చేసుకున్నాను.
నాకు అసలు ఇష్టం ఉండదు ఫ్రూట్స్. జ్యూసెస్ అప్పుడప్పుడు అయితే తాగుతుండే, ఇప్పుడు ఫ్రూట్స్ చాలా తింటున్నాం. ఫ్రూట్ తిన్న తర్వాత వంట అయితే చేయాలి. వంట చేసిన తర్వాత తినేటప్పుడు నేనైతే చూపిస్తాను ఏం తింటాను ఏంది అని చెప్పేసి, ఓకేనా? మా నాని నా కోసం మటన్ తెచ్చిండు. అయితే ఇప్పుడు డిన్నర్ కోసం నేను మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఇరిటేట్ తెప్పిస్తాడు ఫ్రెండ్స్, నాకు చాలా ఇరిటేట్ తెప్పిస్తాడు. ఎంత నాకు పనికి హెల్ప్ చేస్తాడో అంతకంటే ఎక్కువ ఇరిటేట్ కూడా తెప్పిస్తాడు. మటన్ నా కోసం అయితే తీసుకొచ్చిండు. ఇక మటన్ అయితే కుక్కర్లో పెట్టినా మంచిగా ఉడుకుతుంది. ఈరోజు ఎందుకో మటన్ అయితే తినాలనిపించింది, అందుకే తెప్పించిన. ఇంకోటి ఏంటంటే, అక్క నువ్వు వాకింగ్ పని ఏం చేయవా అనుకోవచ్చు. చాలా పని చేస్తా నేను, వాకింగ్ కూడా డైలీ చాలా చేస్తా. బ్యాగ్గా మా నాని నాకైతే చాలా అంటే చాలా వర్క్ చేస్తాడు, కనిపించడు అంతే. మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి మా నాని నాకు చాలా హెల్ప్ చేస్తాడు, అందుకే నేను ఇంత హెల్తీగా ఉన్నాను. నా ప్రెగ్నెన్సీ వీడియోని చాలా అంటే చాలా Support చేశారు, చాలా బాగా చూస్తున్నారు. Thank you so much. ఇలాగే ఈవినింగ్ రొటీన్ కూడా మంచిగా చూస్తే నేను మార్నింగ్ రొటీన్ కూడా మీకైతే చూపిస్తాను. నన్ను మంచిగా ఆదరించండి, మా వీడియోస్ అన్నీ మంచిగా చూడండి. డిన్నర్ ఏమేమి తింటానో మీకైతే చూపిస్తాను, ఓకేనా? చాలా బాగా అయింది మటన్ కర్రీ. నాకు అసలు నాన్ వెజ్ ఇష్టం లేదు, కానీ ఇప్పుడు చాలా తినడానికి నేర్చుకుంటున్నా. ఫిష్ అసలు తినను, మా నాన్నతో ఫిష్ కూడా ఫ్రై చేయించుకొని తింటా. మా నాన్న చాలా బాగా చేస్తాడు ఫిష్. ఇక టైం చూడండి 7:44. నేను 7:30 to 8 లోపు అయితే నా డిన్నర్ కంప్లీట్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తాను. చేసి ట్యాబ్లెట్ 9కి ఉంటుంది నాకు. 9కి ట్యాబ్లెట్ వేసుకొని 9 వరకు ఖచ్చితంగా అయితే పడుకుంటాను. ఒక 8 అవర్స్ అయితే నిద్రపోవాలని చెప్పారు డాక్టర్. అందుకే నిద్ర ఎంత మంచిగా పోతే అంత మంచిదని చెప్పేసి 9 o'clock అయితే పడుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఒక చిన్న ట్రిక్ కూడా మీకు చెప్పబోతున్నాను. మా మరదలు ఉంది కదా, మా భారతి నాకు చెప్పింది, ఆయిల్ Food తీసుకున్నప్పుడు అంట మార్నింగ్ హాట్ వాటర్ తాగితే మన లోపల ఉన్న బేబీకి ఇట్లా అదే ఉమ్మునీరో ఏదో నాకు కూడా సంథింగ్ తెలీదు, అది మొత్తము లేయర్ లాగా పోతుందంట. హాట్ వాటర్ తీసుకోవాలంట. ఈరోజు కొంచెం ఆయిల్ది Food ఎక్కువ తిన్నా కాబట్టి, టీ తాగినా మటన్ తింటున్నా కాబట్టి రోజు మార్నింగ్ నేను హాట్ వాటర్ అయితే తీసుకుంటాను. ఇలా నా ఈవినింగ్ రొటీన్ అయితే డైలీ ఇలా జరుగుతుంది. ఇది ఎలా అయితే ఆదరిస్తారో దాన్ని బట్టి నేను మార్నింగ్ Vlog కూడా మీకైతే చేసి చూపించాలని నేనైతే అనుకుంటున్నాను. Thank you so much. నా ప్రెగ్నెంట్ వీడియోని అయితే చాలా బాగా ఆదరించారు, నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Bye bye.